ప్రియమైన మిత్రులారా, నిజంగా ఈ మధ్య వార్తాపత్రికలో ఒక రెండు క్లిప్పింగ్ చూశాను. ఎందుకంటే విద్యుత్ వ్యవస్థ గురించి అంటే అవి వాళ్ళకి మా విద్యుత్ ఉద్యోగస్తులే కావాలని కొంతమంది తప్పుడు సమాచారం ఇస్తున్నారేమో అనే భావంతోనే ఈ వీడియో. ఎందుకంటే విలేకరులందరికీ, అంటే ఇటు ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, వివిధ అంటే మామూలుగా సోషల్ మీడియాలో పనిచేస్తున్న ప్రతి ఒక్క రిపోర్టర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మిత్రులారా, దయచేసి వాస్తవాన్ని అర్థం చేసుకొని ఒక వ్యవస్థ పటిష్టంగా పనిచేసే విధంగా ఉన్నది ఉన్నట్లు రాస్తే నిజంగా దాని యొక్క మీరు రాసిన దానికి సార్థకతగా మీకు కూడా మంచి పేరు ఉంటది, మీలో కూడా సంతృప్తి కలిగే అవకాశం ఉంది. ఒక వ్యవస్థలో పనిచేస్తున్న ఉద్యోగస్తుల మనోభావాలను కించపరిచే విధంగా లేదా ఉద్యోగస్తులను ఇబ్బంది కలిగే విధంగా లేదా దోచుకుంటుంది అనే విధంగా అట్లా ప్రచురిస్తే నిజంగా అటు వ్యవస్థ అప్రతిష్టల పాలుతో పాటు ఈ యొక్క ఉద్యోగస్తుల మనోభావాలు దెబ్బతింటాయి. దయచేసి అన్యతగా భావించకండి. నేను ఈ యొక్క కొన్ని పత్రికలలో చూశాను, కొన్ని పత్రికలు చాలా మంచిగా రాశాయి. ఆ పత్రికలకి అయితే శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అటువంటి పత్రికలు ఎప్పుడు ఉండాలి. అటువంటి పత్రికలు నలుగురికి ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఒక వ్యవస్థ పటిష్టంగా ఉండేటట్టు కూడా దోహదపడతాయి ఈ పత్రికలు. అయితే ప్రింట్ మీడియాలో కానీ దేంట్లో అయినా సరే ఒక వ్యవస్థ గురించి రాసేటప్పుడు దాదాపు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించాలి. ఒక వ్యవస్థని కించపరిచినా లేదా అప్రతిష్ట పాలు కలిగే విధంగా చేసినా లేదా కొంతమంది ఉద్యోగస్తులు తప్పుడు నిర్ణయాలతో తప్పుడు సమాచారం ఇచ్చి తప్పుడు విధంగా రాపించడం వల్ల దీని పర్యవసానం అటు వ్యవస్థకు మరియు ఉద్యోగస్తుల మనోభావాలు దెబ్బతినే ఒక కంపెనీలో ఇప్పుడున్న మేనేజ్మెంట్ కు నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఎందుకు ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా మా ఆలోచించి పేద బడుగు బలహీన వర్గాల వారికి ఎవరైతే బిలో 100 యూనిట్స్ కన్జంప్స్ అంటే వినియోగిస్తున్నారో అటువంటి వాళ్ళకి విద్యుత్తును ఉచితంగా ఇవ్వటం నిజంగా అది చాలా మంచి పరిణామమే. ఎందుకంటే ఎన్ని కనెక్షన్లు ఉన్నాయో అన్ని కనెక్షన్లకు తదనుగుణంగా ప్రతి నెల మాకు దానికి అయ్యే ఛార్జెస్ మన గవర్నమెంట్ నుంచి మా డిపార్ట్మెంట్కి వస్తుంది. ఇది చాలా మంచి శుభ పరిణామం. అంటే దీనివల్ల పేద బడుగు బలహీన వర్గానికి న్యాయం జరుగుతుంది. అయితే ఇక్కడ మతలబ్ ఎక్కడుంది? ఈ పేపర్లో రావడం కానీ కొంతమంది అధికారులు వాళ్ళ యొక్క చెడు ప్రవర్తనలో, ఎందుకంటే ముఖ్యంగా ఎక్కడో కాదండి, అందరికీ తెలిసిన విషయమే, ఇక చెప్పొద్దులే కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అవి కూడా మంచిగా కమర్షియల్ ఏరియాలోనే ఈ యొక్క వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే వాస్తవంగా అది కొన్ని గవర్నమెంట్ ల్యాండ్ ని ఆక్యుపై చేసుకోవడం, తప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవటం వల్ల జిహెచ్ఎంసీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోవటం, అటువంటి దాంట్లో మేము కఠినంగా ఉంటున్నాం. అది వాస్తవమే, ఎందుకంటే ఎవరైనా ఉండాల్సిందే తప్పదు. ఎందుకు ఇప్పుడు చూడండి, జిహెచ్ఎంసీ పర్మిషన్ ఉన్న వాటికి మీటర్ ఇస్తున్నాము. హైదరాబాద్ లో రోజుకి కొన్ని వేల మీటర్లు ఇస్తున్నాము, అది నాకు కూడా తెలుసు. అయితే ఇక్కడ మతలబు ఒక్కసారి ఆలోచించండి. ఒక ఇంజనీర్, ఆయన పేరు చెప్పడం కూడా బాగుండదు, మళ్ళీ పేరు చెప్తే అవసరమైతే ఇప్పుడు ఉన్న సిఎండి గారు ఆయన్ని సస్పెండ్ చేస్తారు. ఆయన ఎట్లా చేసిండు, ఒక దగ్గర గవర్నమెంట్ అంటే లో ఇవ్వని దగ్గర మీటర్లు ఇచ్చి, ఒకటికి రెండు మీటర్లు ఎక్కువ ఇచ్చి, ట్రాన్స్ఫార్మర్ మీద ఓవర్లోడ్ ఇచ్చి, ఉన్న ట్రాన్స్ఫార్మర్ మీద అడిషనల్ లోడ్ ఇచ్చి, కమర్షియల్ లోడ్ ఇచ్చి, అంటే చూడండి వాళ్ళు పోస్టింగ్లకేమో 60 లక్షలు కోటి రూపాయలు ఖర్చు పెట్టి వస్తారు, చేసేది తప్పు దందాగిరి. కానీ మళ్ళీ ఈ పత్రికల వారికి తప్పుడు సమాచారం ఇచ్చి తప్పుడు ప్రచురణ అయ్యే విధంగా చేయడం దేనికి సంకేతం అయ్యా? దయచేసి తప్పు. కాబట్టి వాస్తవమే, ఇప్పుడు యాజమాన్యం తీసుకున్నది నిర్ణయం వాస్తవమే, కోర్టు నుంచి అధికారికంగా వచ్చేది కూడా వాస్తవమే. కానీ ఎవరైనా సరే ఏదైనా అపార్ట్మెంట్ కడుతున్నారా, కమర్షియల్ బిల్డింగ్ కడుతున్నారా అంటే ఎస్, అప్పుడు ఆటోమేటిక్ గా మనము కమర్షియల్ కిందకి ఇస్తాము. ఇంకొకటి, కోర్టు వారు అది అవసరమైతే గవర్నమెంట్ జాగాలో ఇల్లు కట్టుకుంటే మీటర్ ఇవ్వమంటే ఎవరు చెప్పారండి, తప్పది. సరే, ఏది ఏమైనప్పటికీ కోర్టు కూడా మీ నిబంధనలకు అనుగుణంగా మీటర్లు ఇవ్వమని చెప్తుంది. కానీ ఈ విషయంలో దాదాపు 100కి 99% మంచి పత్రికలు మంచిగానే అర్థం చేసుకుని మంచిగానే రాస్తున్నాయి. కానీ సరి అయిన రీతిలో అర్థం చేసుకోకుండా ఉన్న కొన్ని పత్రికలు వాటికి మా ఇంజనీర్లు కానీ మా ఉద్యోగస్తులు కానీ కొంతమంది తోడవటం వల్ల తప్పుడు సంకేతాలు ఇస్తూ యాజమాన్యాన్ని అప్రతిష్ట పాలు చేసి ఇటు ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని ఈ దుర్బుద్ధి దురాలోచనలతో ఇట్లాంటి కామెంట్ రావడం బాధాకరం. అదే విధంగా చూడండి, మరి 10 పత్రికల్లో నీటుగా ఎస్ యాజమాన్యం ఎలా ఉంది, నిరంతర విద్యుత్తుని ఇవ్వడానికి పటిష్టమైన ప్రణాళిక తయారు చేశారు. యాజమాన్యం నిరంతర విద్యుత్ ఇవ్వడానికి కొన్ని చోట్ల సబ్ స్టేషన్లు కొత్తగా నిర్మించారు. యాజమాన్యం ఎలా ఉంది, నిరంతర విద్యుత్ ఇవ్వడానికి కొన్ని దగ్గర 33 kV line ఇవ్వడం జరుగుతుంది. యాజమాన్యం ఎట్లా ఆలోచిస్తుంది, గతంలో ఏ విధంగా లోడ్ పెరిగింది, ఈ రాబో సమ్మర్ లో ఏ విధంగా అంటే వేసవిలో ఏ విధంగా లోడ్ వస్తుందని ఆలోచనలతో ఉంది. అవసరమైతే అన్ని ఇటువంటి మంచి దృక్పథంతో యాజమాన్యం అడుగులేస్తున్న క్రమంలో ఇటు యాజమాన్యం మరియు ఉద్యోగస్తుల మనోభావాలను దెబ్బతినే విధంగా కొంది అంటే అందరూ కాదు, దయచేసి 99% నిజాయితీతో నిబద్ధతతో ఉన్న పత్రికలు కానీ మీడియా ఫ్రెండ్స్ కానీ దాదాపు ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కరిస్తున్నా, వాళ్ళకి నేను తప్పు పట్టట్లేదు. కాకపోతే మా వాళ్ళు చేసే తప్పిదం వల్లనే కొందరు రాస్తున్నారని వాస్తవాన్ని అర్థం చేసుకున్నా కాబట్టి ఇది తప్పు. ఎవరైనా సరే ప్రైవేట్ భూమి ఉన్నా లేదా నీకు అవునండి, ఒక ఆయన ఇప్పుడు మొన్న ఈ మధ్యన ఒక బిల్డింగ్ కూడా మన జిహెచ్ఎంసీ వాళ్ళు కూలగొట్టారు. 100 గజాలోనే 7 అంతస్తులు లేపిండ్రు. మరి దాంట్లో 7 మీటర్లు వేయాల్సింది ఒక్కొక్క పోర్షన్కి. ఇది ఎక్కడ న్యాయం అండి? మరి అది తీరా చూస్తే అది ఆలోచిస్తున్నాము పగలగొట్టాలా, దాన్ని ఏం చేయాలని ఆలోచిస్తున్న క్రమంలోనే, కూలగొట్టే క్రమంలోనే అది కూలిపోయింది. అది అందరికీ తెలిసిన విషయమే. అట్లా కాదు, యాక్చువల్ గా నిబంధనలు అనేది ప్రతి వ్యవస్థలో ఉంది, ప్రతి డిపార్ట్మెంట్ లో ఉంది. నిబంధనలకు అనుగుణంగానే ప్రతి ఉద్యోగి పనిచేస్తాం. అందరికీ నిరంతర విద్యుత్తుని ఇవ్వడానికి సహాయశక్తులా కృషి చేస్తాం. ఆ రీతిలో పనిచేస్తాం. మేము పనిచేసే క్రమంలో నాణ్యత పెంచే విధంగా సూచనలు ఇచ్చే పత్రికలకు కానీ, మీడియా ప్రింట్ కానీ, అంటే పత్రికలు కానీ లేదా ఎలక్ట్రానిక్ మీడియా వారికి మేము అందించే విధంగా చెప్పలేదు. ఎందుకంటే నాకు తెలిసి గచ్చిబౌలి కానీ సైడ్ ఇప్పటికీ కొన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి. అపార్ట్మెంట్ లో మన డిటిఆర్ మీద కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఓవర్లోడ్ ఉన్నా కూడా, అపార్ట్మెంట్ లో కూడా కొన్ని కమర్షియల్ యాక్టివిటీస్ ఉన్నా కూడా మన టిఎస్ఎస్పిడిసిఎల్ ట్రాన్స్ఫార్మర్ ఉన్నాయి. వాస్తవంగా ఎవరు పెట్టుకోవాలండి? అపార్ట్మెంట్ వాళ్ళు పెట్టుకోవాలి కదా. అంటే ఈ యొక్క యాజమాన్యం ఆలోచించింది ఏమిటి అంటే, నిరంతర విద్యుత్తుని అందించే క్రమంలో అనవసరంగా ట్రాన్స్ఫార్మర్ మీద లోడ్ పెరగకుండా, ట్రాన్స్ఫార్మర్ మీద లోడ్ పెరగడం వల్ల ఫీజులు పోకుండా, ఒకవేళ ఫీజులు పోతే రకరకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఇన్సులేటర్ పోవటమా, కండక్టర్ అంటే లోడ్ పెరిగే కొద్దీ ఇది కామనే. కండక్టర్ స్నాప్ అవ్వటం వల్ల, లేకుంటే ఎర్తింగ్ ప్రాబ్లం వల్ల, ఇంకా ఏదైనా యాక్సిడెంట్ అయితే మళ్ళీ అదే పత్రికలు ఎట్లా రాస్తారు? అరే విఫలమైన విద్యుత్ వ్యవస్థ, నిరంతర విద్యుత్తులో భంగపాటు అంటే ఇట్లా వ్యంగ్యస్త్రాలు మళ్ళీ మీరే రాస్తారు కదయ్యా, మీరు దండ పెడతా. ఇది ఇవన్నీ మనుషుల నుంచి తీసేసి మీలో ఉన్న ఏదైనా చెడు ఆలోచనలు ఉంటే తీసి మూటగట్టి గుట్ట మీద పడేయండి. కానీ దయచేసి ఈ ఒక వ్యవస్థ పటిష్ట పరచటానికి అందరూ సరి అయిన రీతిలో స్పందిస్తే మాలాంటి ఉద్యోగస్తులు, కింది స్థాయి ఉద్యోగస్తులు మిమ్మల్ని నిజంగా మేము స్వాగతిస్తాము. మీరు కూడా మంచి దిశానిర్దేశం మమ్మల్ని చూపుతున్నారనే వాస్తవాన్ని అందరికీ తెలిసే విధంగా మేము కూడా చేస్తామని తెలియజేస్తూ, దయచేసి దీని మీద అనవసరమైన వ్యంగ్యస్త్రాలు జోలికి పోకుండా, లేదా ఎక్కడైనా సరే విద్యుత్ వ్యవస్థ, మేము విద్యుత్ వ్యవస్థ ఒక నిర్ణయం తీసుకోవడానికి 100 రకాలు ఆలోచిస్తాము. ఆలోచించిన ఒకే అయితే అవన్నీ ఎందుకండి? ఇప్పుడు పత్రికలో ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి నేను ఒకటే చెప్తా, ఈ యొక్క గచ్చిబౌలి ఏరియాలోనే ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఒక పెద్ద ఇంజనీరు, ఆయన ఏం చేసిండు, ఒక ఎస్టిమేషన్ వేసిండు. జో బైడెన్ కి సంబంధించిన ఒక ఎస్టిమేషన్ వేసిండు. ఒకసారి శాంక్షన్, 3 సార్లు దాన్ని రివైజ్ చేసిండ్రు. ఇప్పుడు మళ్ళీ రివైజ్ చేయాలి, దాన్ని బిల్లు పేమెంట్ చేయాలి. ఇప్పుడు కూడా తప్పే ఉంది. అది ఎందుకు చేసిండ్రు అంటే చూడండి, ఒక ఇంజనీర్ యొక్క కల్మాస దుర్బుద్ధి ఎలా ఉందో చూసారా? అటువంటి వాళ్ళే మీలాంటి వాళ్ళకి చెప్తున్నారనే వాస్తవాన్ని అందరూ గుర్తెరగాలని, దయచేసి మనము మంచి దృక్పథంతో ముందుకు వెళ్తూ ఒక వ్యవస్థ పటిష్టంగా పనిచేసే విధంగా మీరు కూడా తోడ్పాటు చేస్తారని, నిరంతర విద్యుత్తును అందించే క్రమంలో యాజమాన్యం తీసుకునే ప్రతి ఒక్క కార్యాచరణకు నాలాంటి ఉద్యోగస్తులు ఎవరైతే సహకరిస్తున్నారో అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.
దుర్బుద్ధితో, కళ్ళకపటముతో లేదా దురాశతో పనిచేసి తప్పుడు సంకేతాలు పంపే దుర్మార్గపు ఇంజనీర్లు ఎవరైనా ఉంటే స్వతహాగా తప్పక మార్పు రావాల్సిందే. రాకుంటే మీ కర్మ ఎవడేం చేయలేరని తెలియజేస్తూ, వ్యవస్థ గురించి ఆలోచించే ప్రతి ఒక్కసారికి మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదం, కృతజ్ఞతలు. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.